హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో రామాయణ కాలం నాటి శూర్పణఖ శ్రీలంకలో ఇప్పటికీ బ్రతికే ఉందని అంటున్నారు. అసలు శూర్పణఖ ఇప్పటికీ శ్రీలంకలోనే ఉందా? అది ఎంతవరకు నిజమో అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామాయణం ప్రకారం దశరథ మహారాజుకి వివాహం జరిగి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ పిల్లలు లేకపోవడంతో దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. ఈ యాగం చేసిన తర్వాత దశరథ మహారాజుకి నలుగురు పుత్రులు జన్మిస్తారు. వారే శ్రీరాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు. అలాగే ఇదే సమయంలో మిథిలా నగరంలో జనక మహారాజుకి భూమి దున్నుతుండగా సీతాదేవి దొరుకుతుంది. ఆమెను జనక మహారాజు తన కూతురుగా పెంచుకుంటాడు. ఆ తర్వాత సీత స్వయంవరంలో శ్రీరాముడు శివధనుస్సు విరిచి సీతాదేవిని పెళ్లి చేసుకుంటాడు. కానీ శ్రీరాముడు తన తండ్రికి ఇచ్చిన మాట కోసం 14 సంవత్సరాలు వనవాసం చేయడానికి తన భార్య సీత తన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి అడవుల్లోకి వెళ్ళిపోతాడు. అదే సమయంలో రావణాసురుడు